ముస్లిం సమాజానికి కదిరి తెలుగుదేశం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తారు అనునిత్యం రాజకీయ పార్టీలు వాళ్ళ లబ్ధి పొందడానికి లేదా వాళ్ళ పప్పు పెట్టుకోవడానికో చేసేటువంటి ఒక కన్ఫ్యూజింగ్ స్టేట్మెంట్స్ ఆ ట్రాప్లో లో అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తారు బోర్డు సవాణ బిల్లు అనేది గతంలో కూడా జాయింట్ పార్లమెంటరీ కమిటీ ముందుకు పంపించిన తర్వాతే లోక్సభలో కానీ ప్రవేశపెట్టుకోవాలి రాజ్యసభలో కానీ అంటే దీని మీద తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా ఉంది ముస్లింలు యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా కావచ్చు లేదంటే వాళ్ళ హక్కులు పరిరక్షించుకునే విధానంలో కావచ్చు ఎక్కడ కూడా రాజీ పడేటువంటి ప్రసక్తి లేదు ప్రత్యేకించి కదిలీ నియోజకవర్గంలో చెప్తున్నాం మీ గౌరవానికి కానీ మీ ఆచార సాంప్రదాయాలకు కానీ మీ ఆస్తులకు కానీ వాటి లేటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం కానీ స్థానిక ఎమ్మెల్యేగా మేము కానీ ఇప్పుడు కూడా చెయ్యూ చేయలేదు చేయబోమని కూడా చెప్తాము అంతేకాకుండా ఎవరైనా భూమి మీద ఉన్నటువంటి ప్రతి క్రీచర్ కూడా ఒక కమ్యూనిటీ ఉంటుంది వాళ్ళు చేసే మంచికో చెడ్డకో ఎంటైర్ కమ్యూనిటీ రెస్పాన్సిబిలిటీగా ఉంటే లేదంటే వాళ్ళు ఓనర్షిప్ తీసుకుంటామంటే అది వాళ్ళ ప్రమే కాబట్టి ఆ అంశాన్ని స్పష్టతగా ఇస్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ ముస్లింల హక్కుల పరిరక్షణ కానీ వాళ్ళ ఆస్తుల పరిరక్షణ కానీ కట్టుబడి ఉంది ఎక్కడ కూడా అలా అలూచిపడము రెండో అంశం మొన్న జరిగినటువంటి గాండ్లపేట మండల సర్వ సభ్య సమావేశం ఎన్నికలు అది అంతర్లీనంగా మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏమంటే సోమశేఖర్ రెడ్డి అనే ఎంపీటీసీ ఎంపీపీగా ఎన్నిక కావడానికి సానుకూలంగా అందరూ స్పందించినారు వాళ్ళందరూ సహకరిస్తున్నారని చెప్పేసి వాళ్ళు తెలియజెప్పడం జరిగింది అందుకుగానే ఈ సమావేశం కూడా మేము కూడా పాల్గొనడం జరిగింది తదుపరి జరిగినటువంటి పరిణామాలు ఏమంటే అక్కడ నేను గమనించింది ఏమంటే ఒకరిద్దరూ విముఖంగానే ఉన్నారు సానుకూలంగా లేదు మూరవరు వాళ్ళైతే నామినేషన్ ఫైల్ చేయలేదు ఎన్నికలకు పోటీనే చేయలేదు మరి ఇటువంటి పరిస్థితుల్లో నిజంగా దౌర్జన్యం చేయాలనే ఆలోచన ఉంటే అధికారాన్ని అట్టం పెట్టుకొని ఆ రోజే తలుపులేసేసి మూసేటువంటి వెసులుబాటు మాత్రం ఉంది కానీ ఇప్పుడు మేము అటువంటి ఆలోచన మేము చేయము ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాం అందుకని ఆ రోజు ఈఓ గారికి తెలియజెప్పడం జరిగింది యు గివ్ హ్యాంపుల్ ఆపర్చునిటీ సరైనటువంటి అవకాశం మళ్ళీ నామినేషన్ కానీ ఎన్నిక కానీ వాళ్ళకి అవకాశం ఇవ్వండి ఇంకా రెండో రోజు కూడా రిజర్వ్డ్ అయిందని అని చెప్పేసి తెలియజెత్తా అందులో భాగంగానే వాళ్ళకు వాయిదా వేస్తూ మరొక అవకాశాన్ని కలగజేయడం కూడా జరిగింది ఇది వద్ద దీంట్లో జగన్మోహన్ రెడ్డి పాపం భయపడిపోయేసి ఉండేవారు కూడా పోతారు ఎందుకంటే ఒక ఎంపీటీసీ చేస్తారు ఇంకా ఎవరన్నా రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థలకు చెందినటువంటి వాళ్ళందరూ ఎక్కువ పోతారు ఏమని చెప్పేసి ఇమీడియట్గా మీటింగ్ పిలుచుకొని ఆయన తిప్పలు ఆయన పడుతున్నాడు అది ఒక బాధ్యత పార్టీ నడిపేటువంటి వ్యక్తిగా దాన్ని మేము తప్పు పట్టం కానీ బెదిరించి ఎన్నికలని జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానీ చేస్తున్నటువంటి నిందారోపణలు తగదు దానికి మేము సమాధానం చెప్తున్నాం అటువంటి ఆలోచన కానీ ఆచరణలు కానీ గత ప్రభుత్వ హయాంలో మీరే చేస్తున్నారు లేకపోతే గ్లాస్ అద్దాలు నామినేషన్ వేసే పోతే లాక్కున్నారు లేదంటే మన కదిరి మున్సిపాలిటీలోనే ఒక ఓటుతో గెలిస్తే ఒక ఓడితో ఓడిపోయినారని చెప్పి చేసి చేసుకున్నటువంటి పరిస్థితి అంతేకాకుండా కొంతమంది ఇనాని మస్తుగా చేసుకోవాలనే ఆలోచనతోనే ఆ రోజున వాళ్ళని డిస్క్వాలిఫై చేస్తూ అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు అర్హులైనప్పటికీ కూడా అనర్హులుగా ప్రకటించి మీ అవకాశాలని ఓడిపోతామనే దగ్గర నుంచి గెలు ఇనాని మసగా గెలిపించుకునేటువంటి అడ్డదావలు దూకినటువంటి చరిత్ర మీదే మహా ఈరోజు మళ్ళీ చెప్తాను జగన్మోహన్ రెడ్డి గారు సత్యసాయి జిల్లాకి రాప్తాడికి హత్య ఈ సందర్భంగా ఈ కాంటెస్ట్లో జరిగినటువంటి ఒక గొడవలో ఒక హత్యగా మారినటువంటి ఉదంతంలో వాళ్ళని పరామర్శించడానికి దీన్ని కూడా రాజకీయం చేస్తూ ఒక బీసీ కులానికి చెందినటువంటి వాళ్ళు అని చెప్పేసి మాట్లాడుతున్నారు హత్య ఏ కులానికి చెందినటువంటి వ్యక్తిని హత్య చేసిన కూడా తప్పేది నేరమే సభ్య సమాజం హర్షించద్దాం వాళ్ళిద్దరి మధ్యన వ్యక్తిగతంగా గొడవలుండి ఆవేశ ఆవేశాలకు లోనై చేసుకున్నటువంటి సంఘటనలో ఈ గాయపడి మరణించినటువంటి వ్యక్తిని ఏదో ఒక కుట్ర చేసో లేదంటే హత్య చేయాలని ఒక ఆలోచనతోనో కుట్ర చేసి చేస్తే దాన్ని ఒక రాజకీయ హత్యగానో లేదంటే ఇంకో రంగనో ఆలోచన చేయించు కానీ వాళ్ళు ఏదో ఆవేశ ఆవేశాలకు లోనై చేసుకున్నటువంటి ఘటనను కూడా కులాలకు రాజకీయ పార్టీలకు ఆపాదిస్తూ పబ్బం గడుక్కోరని ఆలోచన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి సిగ్గుతో తాగించుకోవాలి ఎందుకంటే ప్రొద్దుటూరులో ఒక వీవర్ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి హత్య చేయిస్తారు రాజకీయాలతోనే హత్య చేస్తాను అధికారాన్ని అడ్డం పెట్టుకొని హత్య చేసాను చంద్రయ్య అనే అతన్ని పల్నాడులో జై జగన్ అనమని చెప్పేసి రోడ్ల నడిగొంతు నడి రోడ్లో కోసినటువంటి సంఘటన వీటన్నిటికి మీరు ఎప్పుడు సమాధానం చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి గారు సరే ఇవన్నీ ఒక ఎత్తు పక్కన పెడదాం మీకు మాకు చాలా సంబంధాలు ఉన్నాయి మీకు మాకంటే వ్యక్తిగతంగా నీకు అని కాదు కదిరికి పులివందలకి చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి పక్క పక్కన కాబట్టి ఇప్పుడు కూడా కలిసిమెలిసి ఇక్కడికి అక్కడికి రాకపోకలు రాకపోకలు ఉన్నాయి వ్యాపార వాణిజ్య రాజకీయ సంబంధాలు ఉన్నాయి ఇది గత చరిత్రను చూసినా కూడా అన్నిటికీ కూడా అని చెప్పేసి తెలియజెప్పవచ్చు కాబట్టే ఈరోజున జగన్మోహన్ రెడ్డి హత్యా రాజకీయాలు లేదంటే వెనుకబడిన కులాల వర్గాల వారి మీద ప్రేమ చూపిస్తా అని చెప్పుకుంటూ భయం వస్తున్నా అని చెప్తున్నారే మీరు వచ్చే ముందు మీ సొంత చిన్నాయన్ని కదిర్లో గొడ్డలు కొని హత్య చేస్తే బాత్రూంలో పడి చనిపోయినాడని చిత్రీకరించే ప్రయత్నం చేసింది నిజమా కాదా వాస్తవమా కాదా మీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని వాస్తవాల్ని తొక్కిపెట్టి మీ సొంత చెల్లెలు గొప్ప వైపు ఆస్తి తగాదాలతో మీ నుంచి మీ చిన్నాన చెల్లెలు మామూలుగా అంటే రాజశేఖర్ రెడ్డి గారికి ఎంత గౌరవం ఉందో వివేకానందరెడ్డి గారిని అంతే స్థాయిలో ప్రేమించేటువంటి ప్రాంతం అక్కడి ప్రజలు ఆయనతో కదిరి కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి మరి అటువంటి వ్యక్తి ఒక హై ప్రొఫైల్ పర్సనాలిటీ అత్యగాలింపబడితే ఇంతవరకు వరుస క్రమంలో క్రోనలాజికల్ సాక్షులు చనిపోతూ వస్తూ ఉన్నారు కొన్ని సిమిలారిటీస్ ఉంటాయి పరిటాల రవి హత్య తర్వాత దాంట్లో ముద్దాయిలంతా వరుస క్రమంలో చచ్చిపోతూ వచ్చిన అదే అదే స్థాయిలో మళ్ళీ ఇప్పుడు వరుస క్రమంలో సాక్షులు అందరూ కూడా హత్య కావకు పడుతూ వస్తూ ఉంటారు లేదంటే చనిపోతూ వస్తూ ఉంటారు సూసైడ్ ఉంటారు హత్య అనేది విత్డ్రా చేసుకుంటారు ఆత్మహత్య ఉన్నారు లేదు చనిపోద్దు వస్తా ఉన్నాం ఇవి హత్యలు అని చెప్పేసి మాకు ఒక అనుమానం ఉంది రంగాయ్యది కూడా ఒక హత్య అని మాకు అనుమానం ఉంది స్లోపాయుధంతో చెప్పినారని అనుమానం మాకు నాకే కాదు మీ చెల్లెలకు కూడా ఉంది మీ చెల్లెలు సునీతమ్మ ఇది ఒక ఒకే స్టడీ భారతదేశంలోనే ఒక కే స్టడీ అందరికి కూడా ఎమ్మెల్యేస్కి పాపం ఆమె ఆక్రందన కానివచ్చు బాధ కావచ్చు తపన కావచ్చు జరుగుతున్నటువంటి అన్యాయం కావచ్చు ప్రతి ఎమ్మెల్యేకి నాకైతే వచ్చింది మిగతా ఎమ్మెల్యేలకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఉంటుందని అనుకుంటున్నాను ఎందుకంటే ఈ కవర్ చూసినప్పుడు నేను నిర్ధారించుకుంటాను అందరు ఎమ్మెల్యేస్ కూడా ఈ కా ఈ రాష్ట్రంలో ఆమె ఇరవై పేజీల లేఖ రాసి బహుశా జగన్మోహన్ రెడ్డికి రాసిందో లేదు కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డికి రాసింటే మాత్రము మంచి మంచి ఆలోచన అది నిజంగా జగన్మోహన్ రెడ్డి చదువుతాడని నేను అనుకోను కానీ సునీతమ్మ కూడా చెప్తున్నాను మీరు జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాయకపోతే కనీసం ఈ లేఖను ఆయన కూడా పంపించండి ఎందుకు చెప్తున్నానంటే మాట రెండు వేల పంతొమ్మిది మధ్యలో అంటే జరిగిందో పద్నాలుగు రాత్రి కావచ్చు లేదు పదహైదు తెల్లవారు అంటే దాదాపు అయిపోయింది ఆ రోజుల్లో మళ్ళీ మీరు దీన్ని అడ్డం పెట్టుకుని ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు నారాస రక్త చరిత్ర మళ్ళీ మీరు ముఖ్యమంత్రిగా దిగిపోయి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మామూలుగా ఎమ్మెల్యే అయినారు నియోజకవర్గాన్ని నిజంగా మీరు ఏదో చనిపోయిన కుటుంబాన్ని ఓదార్చల్లా న్యాయం కోసం పోరాడతా అని చెప్పి మాటలు చెప్తూ మీరు రా రామగిరికి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు మీ చిత్తశుద్ధిని వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు నాయకులు కూడా ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎందుకు చెప్తున్నారంటే ఈ మాట రాజకీయ లాభాపేక్షతోనే ఇటువంటి హత్యా రాజకీయాల్ని ప్రోత్సహిస్తూ దాడి మీద కూడా రాజకీయాల్లోనే రాజకీయ లబ్ధి పొందమనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కుటిల ప్రయత్నాన్ని అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతాం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడైనా ఉంటే హత్యా రాజకీయాలు మేము ఎంకరేజ్ చేయమని ఆలోచన ఉంటే మొదటిగా ఆయన బాధ్యత కింద నైతిక బాధ్యతగా ఒక మనిషిగా ఒక ముఖ్యమంత్రిగా కాదు ఒక ఎమ్మెల్యేగా కాదు ఒకసారి మనిషిగా ఒక కుటుంబ సభ్యుడిగా చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబ సభ్యుడిగా ఈ రోజున ఈ హత్య గురించి ఏ మాత్రము ఆలస్యం చేయకుండా దీన్ని తేల్చండి అని చెప్పేసి ఆయనే పిటిషన్ వేసి గా చేయాల్సినటువంటి బాధ్యత ఆయన మీద ఉంటే జరగాల్సినటువంటి కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు కోర్టుల్లో ఉన్నటువంటి కొన్ని ప్రాక్టీసెస్ని అడ్డం పెట్టుకొని ఒక డిలే ట్యాక్టిక్స్ పెట్టుకొని దాన్ని లేట్ చేస్తూ ఈ లేడి ఆలస్యం చేస్తూ ఈ ఆలస్యం చేసే క్రమంలో సాక్షులందరూ కూడా చనిపోతున్నారో సంపబడుతున్నారో ఆత్మహత్య చేసుకుంటున్నారో కానీ చనిపోయేటువంటి పరిస్థితులు కల్పిస్తూ మళ్ళీ ఈ కేసు నుంచి విముక్తి పొందాలనే ఒక కుటిల ప్రయత్నం చేస్తున్నటువంటి మాట వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచన చేసుకోమనే సభ్య సమాజాన్ని మొత్తం కూడా విజ్ఞప్తి చేస్తాం ఈరోజున ఆయన ఆలోచన విధానాన్ని గమనిస్తే రామవీరులో ఒక కుటుంబ కులస్తుడు హత్యగావింపబడ్డాడనే దాని మీద ఇక్కడికి రావాలనే ప్రయత్నం చేస్తాను మరి సొంత బాబాయికే న్యాయం చేయలేనటువంటి వ్యక్తి నువ్వు మీకు సొంత చెల్లెలు పదే పదే ఎక్కడ ఎక్కడిని గడప ఎక్కకుండా అడగని మాట మనిషిని అడగకుండా ఈ రకంగా ఒక ఎమ్మెల్యేకి లెటర్ రాసినారంటే ఈరోజు చెప్తున్నా ఇది కదిరి నియోజకవర్గంలో ఉన్న ప్రతి మనిషి కూడా ఈ లెటర్ రాసినారు ఎమ్మెల్యే రిప్రజెంటింగ్ ద కాన్స్టిట్యున్సీ ఒక నియోజకవర్గానికి బాధ్యుడైన ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తికి లెటర్ రాసినారంటే ఇది మన తదితర నియోజకవర్గ ప్రజలందరూ కూడా రాసింది అని చెప్పేసి కూడా ప్రజలు కూడా తెలియజేస్తాం ఈ రోజున ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇటువంటి నాయకులు మనకు అవసరమని ఇటువంటి పార్టీ అవసరం వైఎస్ఆర్సి పార్టీ ఇలాంటి పార్టీ అవసరం ఈ రోజున దగుల్బాజీ ఆలోచనలు దొంగ ఆలోచనలు కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు నేరపూరితమైనటువంటి రాజకీయాలు నేరపూరితమైనటువంటి చర్యలతో గతంలో అబద్ధాలు చెప్పి మోసాలు చేసి తన పత్రికని తన ఛానల్ని అడ్డం పెట్టుకొని సొంత బాబాయ్ అత్తనే గుండెపోటీగా చిత్రీకరించి హత్యాని ప్రపంచానికి తెలియడంతో చంద్రబాబు నాయుడు గారు చేయించినారని చెప్పేసి ఒక అపవాదం ఊపి తదుపరి ఆయన ప్రభుత్వంలోనే వాళ్ళ మనుషుల మీద కేసులు పెట్టించుకున్నటువంటి పరిస్థితులు వాస్తవ పరిస్థితులు అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి కోరుతా లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి నువ్వు రామగిరికి వచ్చే కంటే ముందు నీ చెల్లెలకు సమాధానం చెప్పి సునీతమ్మకు సమాధానం చెప్పి ఎన్ని రోజుల్లో నేను తెలుస్తాను అసలు ఈ హత్యలో ఆమె ప్రశ్నలు సూటిగా ఉన్నాయి ఏమున్నాయంటే ఆమె రాజశేఖర్ రెడ్డి కుటుంబ సభ్యులు అంటే జగన్మోహన్ రెడ్డి కావచ్చు రెడ్డి కావచ్చు భాస్కర్ రెడ్డి గారు కావచ్చు అవినాష్ రెడ్డి కావచ్చు డోన్లా శంకర్ రెడ్డి కావచ్చు వీళ్ళందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అని చెప్పేసి అకీల్ కింద కూడా ఉన్నారు ఆల్రెడీ ప్రేమా ఫస్ దిస్ ఇస్ అ కేస్ సాక్ష్యాలు కూడా ఉన్నాయి దానికి ఇంత పెద్ద ఎత్తున మీకు వాస్తవాలు ఒక నిజమనేది ఏనుక్కంటే పెద్దగా ఉంటుంది ఇంత పెద్దగా ఉండేటువంటి నిజం కూడా సత్యాన్ని కూడా మీకు దూరం చేస్తూ దాన్ని చూడనట్టుగా మీ కంటికి కనపడినట్టుగా పులివంత పెట్టేసి రామ్గిరికి రావడం ఎంతవరకు కరెక్టో జగన్మోహన్ రెడ్డి సభ్య సమాజానికి కానీ ప్రజలకు కానీ సమాజం సమాధానం చూపి మరీ రావాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను ఈ రోజున ఇటువంటి ఆలోచనలు నిన్ను మళ్ళీ అధికారంలోకి తీసుకురావు ఒకసారి ప్రజలు మోసపోతారు పదే పదే మోసపోరు జగన్మోహన్ రెడ్డి ఒకసారి మోసపోయే నీ మీద పొడికత్తి దాడి జరిగితే నువ్వు సొంతంగా చేయించుకుంటే వాడిని ఎన్నో బలిపోషం చేసి రాజకీయ లబ్ధి సానుభూతి పొంది రాజకీయ లబ్ధి పొందిన బాబాయిని కదిరిలో ఒడ్డలు కొని హత్య చేయించి నీ సొంత మనుషులతో హత్య చేయించి గా అప్రూవర్స్ కూడా ఉన్నాడు కింద వాళ్ళు కూడా ఎన్ని రోజులు పొందుతారో తెలియదు వాళ్ళని కూడా ఏం చేస్తావు కూడా తెలియదు నువ్వు గా ఉన్నటువంటి కేసులో కూడా ఇప్పటికి కూడా తప్పించుకోవాలనే ఆలోచనతో ప్రతినిత్యం కూడా కోర్టును కూడా ప్రొసీడింగ్స్ అన్నీ కూడా ఆలస్యం చేస్తూ నీకు ఉన్నటువంటి అధికారం కావచ్చు కాంట్రాక్ట్స్ని కానీ అడ్డం పెట్టుకొని తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నువ్వు రాజకీయాలకు అప్పుడుగా కాదా ఒకసారి సమాజానికి తెలియదు అప్ప రోజు రెండు చెల్లి ఇరవై సంవత్సరం ఇరవై పేజీల లెటర్ రాసింది మాకందరికీ ఈ ఊర్లో ఉన్నటువంటి రెండు లక్షల యాభై మూడు వేల మంది ఓటర్లకే కాదు దాదాపు నాలుగు లక్షల జనాభా నాలుగు లక్షల పైచీలకు జనాభా ఉంటుంది వాళ్ళందరికీ కూడా ఉత్తరం రాసినట్టే మీ ఇంటి పుట్టింది మీ ఇంట్లో చెల్లెలు రాస్తా ఉంది నువ్వు వాళ్ళకు సమాధానం చెప్పకుండా ఎవరి కుటుంబాన్నో ఓదారుస్తాను లేదంటే పక్క జిల్లాలకు వచ్చేసి రామగిరిలో నేను అనడం ఎంతవరకు కరెక్ట్ జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసుకోవాలా ప్రజలు కూడా ఆలోచన చేసుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా మేము కూడా మీకు ప్రశ్నలు సంధిస్తా ఉన్నాం పక్కన ఉండేటువంటి కదిరి మేము కూడా ప్రశ్నలు సంధిస్తా ఈ ఈరోజున నరిరెడ్డి సునీతమ్మ గారు అన్ ఇన్స్పిరేషన్ ఒక ఎమ్మెల్యే కాదు ఒక మనిషిగా ఒక ఇన్స్పిరేషన్ అన్న ఒక కాజ్ కోసం ఫైట్ చేస్తాం సొంత తండ్రి హత్యగామింపబడితే అత్యున్నతమైనటువంటి రాజకీయ కుటుంబంలో ఒక కుటుంబ సభ్యురాలుగా ఆమె కోర్టులోనే ఆశ్రయిస్తోంది ఫోరమ్స్ ఏదైతే ఉన్నాయో సిబిఐ కావచ్చు వీటన్నిటిని ఆశ్రయించినా కూడా న్యాయం ఆలస్యం అవుతోంది న్యాయం జరగడం లేదని ఆక్రోషం కానీ ఆవేదన కానీ ఆమెను వెంటాడుతోంది ఆమె బాధ వర్ణనా దిద్దాం ఆమె ఆమె బాధ కానీ మా అందరూ అర్థం చేసుకుంటున్నాం అవర్ వాయిస్ ఈ రోజున ఈ పత్రికా సమావేశం కూడా ముఖ్యంగా రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వచ్చేదైనా కంటే కూడా నరెడ్డి సినితమ్మ గారి ఆలోచన కానీ ఆవేదన కానీ ఆమె బాధ కానీ ఆమె గొంతుక కానీ ప్రజలకు చేరవేయాలనే ఒక ఆలోచనతో ఆమె చేసినటువంటి ఉత్తరం రాయడం అనేటువంటి ప్రయత్నాన్ని ప్రజలకు తీసుకోవాలనే ఆలోచనతో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోండి ఈ రోజున ఆమె పోరాడుతున్నటువంటి ఆలోచన విధానం కానీ తత్వం కానీ రాజకీయాల్లోనే కాదు జీవితంలో నిలబడాలనుకునేటువంటి వాళ్ళకి సరైన దిశలో బతకాలనుకున్నటువంటి వాళ్ళకి నిజాయితీతో బతకాలనుకున్నటువంటి వాళ్ళకి మానవ సంబంధాలకి విలువ ఇవ్వాలనుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఎందుకంటే తండ్రి పోయినారు వాళ్ళకేం ఆస్తి లేవు కానీ తన తండ్రి ఎందుకు హత్యగావింపబడినాడు ఈ వాస్తవాలు ప్ర ప్రపంచానికి తెలియజే ఎవరైతే నేరస్తులు ఉన్నారో హత్య చేసినటువంటి నేరస్తులు వాళ్ళకు శిక్ష పడేంత వరకు పోరాడాలని చెప్పి ఆమె ఏమాత్రం లాభాపేక్ష ఆమెకు డబ్బు రాదు లేదంటే అధికారం రాదు లేదంటే ఆస్తులు రావు అయినప్పటికీ ఒక కూతురిగా ఒక తన తండ్రి మరణం గురించి చేస్తున్నటువంటి పోరాటాన్ని నిజంగా మేము సప్రదయంతో అర్థం చేసుకుంటున్నాం ఖచ్చితంగా అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలో కూడా ప్రజలకు తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం అంతేకాకుండా ఫోరమ్స్ కూడా మా వంతుగా త్వరితగతిన ఆమెకి న్యాయం జరగాలని చెప్పేసి కూడా మేము కూడా లేఖ రాస్తాం అంతేకాకుండా ఆమెకి భగవంతుడు కూడా అన్ని రకాలైనటువంటి శక్తి ప్రసాదించల్లా ఆత్మవిశ్వాసాన్ని ప్రసాదించాలని చెప్పేసి కూడా మేము కూడా కోరుకుంటున్నాం జగన్మోహన్ రెడ్డికి మనసు ఉంటే మాకు కలిగేటువంటి ఒక బాధలో కావచ్చు ఆవేదనలో కావచ్చు లేదంటే వాళ్ళ గురించి ఆలోచనలు కావచ్చు ఒక పైసా వచ్చినా కూడా ఇటువంటి రాజకీయాలు చెయ్యడు సభ్య సమాజంలో ఉన్నటువంటి సాధారణ కుటుంబాల మధ్యన పొగబెట్టి రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచనతో ముందుకు రాడు రాకూడదు అని చెప్పేసి కూడా తెలియజెప్తాను